ఇక అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్న జాతకం మరొకటి ఉంది గురుగారు. ఏంటంటే మనం ఇందాక మాట్లాడుకున్నాం ఏపీ సీఎం జగన్ గారి జాతకం గురించి ఎంతైతే వెయిట్ చేస్తున్నారో, అలాగే ఆయన ప్రత్యర్థిగా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి జాతకం గురించి కూడా అంతే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా చాలా మంది ఆస్ట్రాలజర్స్ ఆయన జాతకం చూసి ఇవాళ రిలీజ్ అవుతారు, రేపు రిలీజ్ అవుతారు అంటూ కూడా చాలా మంది చెప్పడం జరిగింది. అసలు ఇప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్లో ఈయనకి ఎంతవరకు గెలుపు అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు? ముఖ్యంగా ఈయన జాతకం విషయానికి వస్తే ఈయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసరికి 20 ఏప్రిల్ 1950.
ఇక్కడ కూడా మనకు టైం ఏం లేదమ్మా. తర్వాత వీరికి వచ్చి వృషభ రాశి, కృతికా నక్షత్రం 4వ పాదం అండి. వీరు నారావారిపల్లి వీళ్ళ ప్లేసు. సో దీన్ని ఇక్కడ కూడా నేను 11 o'clock టైంగా తీసుకున్నాను. వారికి రాశి ప్రకారం చూస్తే, సమయం ప్రకారం చూస్తే వారికి ఇప్పుడు వచ్చి బుధ మహాదశ నడుస్తుంది, అంతర్దశలో కేతు అనమాట. సో మే 1కి వీరికి గురువు అనుకూలంగా వస్తున్నాడు, గురువు వృషభంలోకి వస్తున్నాడు. వృషభ రాశి వారికి వృషభ రాశి కృతిక 4 నక్షత్రం గురువు అనుకూలంగా వస్తున్నాడు. వీరికి దశమాధిపతి శని కూడా అనుకూలంగా వస్తున్నాడు.
ఓకే.
సో ఇక్కడ ఏంది, వారికి ఈ మే 1 తర్వాత ఏదైతే రోజులు ఉన్నాయో ప్రోగ్రెసివ్ రోజులు అని చెప్పచ్చు. అంటే వారి ఆశయ సాధనకు, ఆశయ సిద్ధికి గట్టి బలం ఏర్పడుతుంది.
ఓకే,
సో వారు అనుకున్నట్టు ఈసారి వారు పవర్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి,
ఎక్కువ ఉన్నాయి. అంటే లాస్ట్ టైం కూడా అందరూ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఇవాళ రిలీజ్ అవుతారని, లేకపోతే అసలు రిలీజ్ అవ్వరని, లేదంటే ఆయనకి ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా రకరకాలుగా ఆస్ట్రాలజర్స్ చెప్తూ వచ్చారు. దాన్ని ఎంతవరకు నమ్మొచ్చు మనం? అంటే అసలు ఆయన రిలీజ్ అవ్వరని కూడా కొంతమంది చెప్పారు, ఇవాళ రిలీజ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది.
ఉంది.
అలాంటి సిచ్యువేషన్స్లో కూడా జాతకాలు చెప్పడం జరిగింది. ఇవాళ ఆయన గెలుస్తారని కొంతమంది, గెలవరని కొంతమంది. అసలు దీన్ని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ కూడా వారి ఎట్లయినా వాళ్ళు ఒక అలయన్స్ పెట్టుకున్నారు కదా. సో అందులో పవన్ కళ్యాణ్ గారి జాతకం కూడా కలుస్తుంది, బీజేపీ వాళ్ళ జాతకం కూడా కలుస్తుంది. సో డెఫినెట్గా వారికి ఆల్రెడీ ఉన్న బలానికి ఇంకా 2 బలం తోడవుతుంది కాబట్టి వారికి ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఉంది గెలవడానికి. సో ఇక్కడ మీరు ఈ స్థితిగతులు చూస్తే చంద్రబాబు గారు ఏదైతే పవర్కి వస్తారో ఇంతకు ముందు ఉన్న దానికన్నా పేరు కీర్తి, ఇప్పుడు ఒక పెద్ద డెవలప్మెంట్ అంటే వారే ఉండాలి అని చెప్పి ఉంటుంది కదా. ఇప్పుడు ఎంతమంది ఎంత క్రిటికల్గా చెప్పుకుంటున్నా తర్వాత వారికి వచ్చే పేరు ఏదైతే ఉందో ఒక రెస్పెక్ట్ అంటే ఎలా చెప్పానండి, ఒక ఎన్టీఆర్ గారిని ఎలా గుర్తుపెట్టుకుంటారో అలాగే చంద్రబాబు గారిని కూడా గుర్తుపెట్టుకుని ఒక మంచి స్టేజ్ వస్తుంది.
రైట్, గుర్తుపెట్టుకోండి.